హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sri Lakshmi Varma official. నేను బయటికి వెళ్ళినప్పుడు చాలా మంది అడుగుతున్నారు, మేడం దసరా టైంలో మీరు కోలాటం వీడియోస్ అప్లోడ్ చేశారు, నేర్పించేటివి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు, మేము అవి చూసి నేర్చుకున్నాము సింపుల్ స్టెప్స్, ఇప్పుడు కూడా కొన్ని చెప్పండి అట్లాగనే అడుగుతున్నారు. వారు రఘుకుల తిలక సాంగ్ అయితే ఈజీ స్టెప్స్ చెప్పండి, మీరు కొంచెం హార్డ్గా చేస్తున్నారు, హార్డ్గా కాకుండా మేము ఇంట్లో సింగిల్గా చేసుకోవడానికి ఈజీ స్టెప్స్ అయితే చెప్పండి అంటున్నారు. వారి కోసం అయితే రఘుకుల తిలక నేను ఈజీ స్టెప్స్ చెప్తున్నానండి. ఇందులో పది స్టెప్స్ ఉంటాయి. మొత్తము సాంగ్ అయిపోయే లోపు మనకి ఇవే త్రీ పది పది స్టెప్స్ త్రీ టైమ్స్ రిపీట్ అవుతాయి. ఒకసారి ఆ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. First step one two three four five six seven eight nine ten. First step complete అండి. Second one two three four five six seven eight nine ten. Second step complete. Third step left right one two three four five six seven eight nine ten. Third step complete అండి. Fourth step one two three four five six seven eight nine ten. మన మ్యూజిక్ని బట్టి మనం చేంజ్ చేసుకోవాలండి. Fifth step one two three four one two three four one two three four one two three four. Sixth step one two three four one two three four one two three four five six seven eight nine ten. Seventh step అండి. కొంచెం కాలు జంప్ చేయాలి. ఇందాక ఇలాగా నార్మల్గా చేసాము, ఇప్పుడు కొంచెం జంప్ తోటి one two three four five six. ఒక కాలు వెనక్కి, ఇటు వచ్చినప్పుడు ఈ కాలు వెనక్కి, లెఫ్ట్ రైట్ కాలు వెనక్కి బెండ్ చేయాలి. One two three four five six seven eight nine ten. Eighth step అండి. ఇప్పుడు step eight one two three four five six seven eight nine ten. Ninth step అండి. పక్కన పేర్స్ ఉంటారు కదా, వారికి మనం అటు ఇటు లెఫ్ట్ రైట్ ఇవ్వటము. One two three four one two three four one two three four one two three four. Ninth step complete. Tenth step అండి, లాస్ట్ స్టెప్. మనం ఇది సర్కిల్ తిరుగుతూ చేయొచ్చు, లేదా సింగిల్గా పేర్స్ తోటైనా చేయొచ్చు. One two three four one two three four one two three four one two three four one two three four. ఇలా రౌండ్ తిరుగుతూ సర్కిల్ చేస్తూ వెళ్ళిపోవచ్చు. లాస్ట్లో సర్కిల్ మన ఇష్టం. ఇంకా One two three four, one two three four, one two three four, one two three four. రఘుకుల తిలక సాంగ్ అయితే కంప్లీట్ అండి. ఈజీ స్టెప్స్ చాలా, ఇంట్లో సింగిల్గా కూడా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి స్టెప్స్ మొత్తం కంప్లీట్గా పది స్టెప్స్ ఒక్కసారే వేసి చూపిస్తాను చూడండి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four, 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 one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four, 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 one two three four. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.